అల్లూరి జిల్లాలో ఇద్దరు బావమరుదులను హత్య చేసిన బావ. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం సీలేరు పంచాయతీ చింతపల్లి క్యాంపులో ఆదివారం అర్ధరాత్రి జంట హత్యలు జరిగాయి. అక్కని ఎందుకు కొడుతున్నావని అడిగినందుకు బామ్మర్దులను పాశవికంగా బావ హత్య చేసిన ఘటన కలకలం సృష్టించింది. ఆదివారం చింతపల్లి క్యాంపులో బంధువులు మృతి చెందడంతో ఇంద్రావతిలో ఉన్న కృష్ణ, విశాఖలో ఉన్న రాజు అంత్యక్రియల నిమిత్తం చింతపల్లి క్యాంపు వచ్చారు. అంత్యక్రియలైన తర్వాత మృతులు కృష్ణ, రాజు, నిందితుడు గెన్నులు సీలేరులో మద్యం తాగారు. అక్కడ నుంచి చింతపల్లి క్యాంపు వెళ్లిన తర్వాత నిందితుడికి గెన్ను కృష్ణ, రాజులకు ఫుల్లుగా మద్యం తాగించాడు. ఈ నేపథ్యంలో గెన్నె భార్యతో గొడవ పడి కొట్టాడు. మా అక్కను ఎందుకు కొడుతున్నావంటూ కృష్ణ, రాజులు గెన్నెను ప్రశ్నించేసరికి ఇంటిలోకి వెళ్లి బరిసె తీసుకుని వచ్చి మృతులపై పాశవికంగా దాడి చేశాడు. ఈ సంఘటనలో కృష్ణ, రాజు ఇద్దరు సంఘటన స్థలంలోనే మృతి చెందగా మరొక రాజు తీవ్ర గాయాలు కాగా నర్సీపట్నం ఆసుపత్రికి తరలించారు. మృతుడు కృష్ణ భార్య పూర్ణిమ ఫిర్యాదు మేరకు సీఐ వరప్రసాద్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం చింతపల్లి ఏరియా హాస్పిటల్కు తరలించారు. సంఘటనా స్థలంను చింతపల్లి ఏఎస్పీ నవజోయత్ మిశ్రా సోమవారం సాయంత్రం పరిశీలించారు. క్లూస్ టీం వచ్చి వివరాలు సేకరించారు. నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలిస్తున్నామని ఏఎస్పీ నవజ్యోత్ మిశ్రా తెలిపారు.
నా పేరు వంత సురేష్. విషయం ఏంటి జరిగిందంటే, మా ఊరు చింతపల్లి క్యాంపు సీలేరు. మాయోళ్ళేమో మా మాయోళ్ళ అత్తగారు చనిపోతే ఇక్కడ వచ్చారు కారంకి. వచ్చిన తర్వాత మాయోళ్ళ గారేమో మా నాన్న ఏమో కలిసి మాయోళ్ళతో కలిసిన తర్వాత మాయోళ్ళు కూడా మా ఇంట్లోకి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇన్ని రోజులకి వచ్చారు కదా అనేసి మా నాన్న కూడా మందు తాగడానికి క్వార్టర్ తెచ్చారు. క్వార్టర్ తెచ్చిన తర్వాత మా ముగ్గురు మాయలు కూడా ఉండారు, మా నాన్న కూడా ఉండారు. తాగారు. క్వార్టర్ తాగిన తర్వాత భోజనం చేసినప్పుడు అసలు ఎలా జరిగిందో నేను కూడా బయట ఉండాను. బయట ఉండిన తర్వాత నైట్ 11:30 దాకా మాట్లాడుకుని మాట్లాడుకుని అలాగలాగా తిన్నప్పుడే గొడవ జరిగింది. మా చిన్నమ్మ పెద్దమ్మ ఏమన్నదంటే, మా చెల్లి మా అక్క ఫస్ట్ ఎలాగుండేది ఇప్పుడు ఎలాగుంది, మా అక్క ఇప్పుడు మా అక్క ముందు హీరోయిన్ లాగా ఉండేది, ఇప్పుడు చూస్తే ముసలిలాగా కనిపిస్తుంది మా అక్క, మా అక్కని ఎలా చేసావు అని మా నాన్నగారికి చెప్తే మా నాన్న రివర్స్ అయిపోయాడు. రివర్స్ అయిపోవడం వల్ల మా మాయలు చేసారు మా నాన్నకి. చేసేయడం వల్ల మా నాన్న మళ్ళీ రివర్స్ అయిపోయి బాలను తెచ్చి అది కొట్టేసాడు, అంతే చంపేశాడు, పొడిచాడు.
మీ నాన్న పేరు ఏం పేరు?
వంతల గిన్నె, వంతల గిన్నె.
చనిపోయిన వాళ్ళు ఎవరు?
పుంజ రాజు, ఇద్దరు రాజులు.
ఇప్పుడు గెన్నుకి ఏమవుతున్నాను నువ్వు?
కొడుకు.
కొడుకునా? ఎంతమంది పిల్లలు?
నలుగురు.
నువ్వురా? నువ్వు ఎన్నోడు?
ఫస్ట్ వాడు నేను, పెద్దవాడు.
సుమారు 11 గంటల ప్రాంతంలో ఇక్కడ కొంతల గెన్ను అనే ఎక్యూజ్డ్ వాళ్ళ ఇంటికే వాళ్ళ బామర్దులు ఇద్దరు రావడం జరిగింది ఒరిస్సా నుంచి. వాళ్ళకి వాళ్ళకి మధ్యలో మాట మాట పెరిగి ఈ వంటల గెన్ను అనేవాడు వాళ్ళ భార్యని కొడుతున్నాడు అని ఆ బామర్దులు మా అక్కని ఎందుకు కొడుతున్నావు అని చెప్పి అడగడంతో మాట మాట పెరిగి ఈ గెన్ను అనేవాడు వాళ్ళ ఇద్దరు బామర్దుల మీదను కూడాను ఇంట్లో నుంచి బల్యం తెచ్చి ఒక వ్యక్తికి గుండెల్లోన ఇంకో వ్యక్తి పొట్టలోన పొడవడం కారణంగా ఇంజరీస్ కారణంగా ఇక్కడ స్పాట్లోనే చనిపోవడం జరిగింది. అలాగే పక్కింట్లో ఉన్నటువంటి రాజు అనే ఆయన కూడాను, కిమిడి రాజు అనే ఆయన కూడా వీళ్ళ మధ్య విడిపించడానికి వస్తే ఆయన కూడాను ఈయన పొడవగా చేయి మీదను బలమైన గాయం అయ్యింది. ఆయన్ని కేజీహెచ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. ఈరోజు క్లూస్ టీము ఇక్కడికి రావడం జరిగింది. క్లూస్ టీం వచ్చి సాక్ష్యాలను సేకరించడం జరిగింది. అలాగే మేము కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. ఎక్యూజ్డ్ ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. ఎక్యూజ్డ్ కోసం కూడా మేము గాలింపు చేస్తున్నాం. 4 టీముల్ని పెట్టడం జరిగింది. ఎక్యూజ్డ్ కోసం గాలింపు చర్యలు ప్రారంభించాం. త్వరలోనే ఎక్యూజ్డ్ని కూడాను పట్టుకొని చట్టం ముందు నిలబెడతాం.